Good morning everybody. Be seated. భీష్మాచార్యుడు ఏమిట్రా పీస్ మసాలా లాగా నీ మొహం మండ భీష్మాచార్యుడు అనలేవా?
నమస్తే సార్, ప్రిన్సిపాల్ గారు చీటీ ఇవ్వమన్నారు.
వ్యాఘ్రేశ్వరరావు గారు, ఈ అమ్మాయి కొత్తగా జాయిన్ అయింది, పేరు జానకి, అనుమతించగలరు ప్రిన్సిపాల్. ఒరే సుంఠ, నువ్వు కూర్చో. అమ్మాయి జానకి, నువ్వు రామ్మా. Please welcome Janaki. వెళ్ళి కూర్చోమ్మా.
5 పెన్స్ దాకా తీసుకున్నాడు రవి, ఒక్కటి కూడా ఇవ్వలేదు.
ఏం అర్థం కావట్లేదురా.
అత్యుత్తమ అవతారం కృష్ణ అవతారం. కృష్ణుడు ప్రేమైక స్వరూపుడు, కనుకనే విశ్వముచే ప్రేమించబడ్డవాడు, విశ్వాన్ని వదిలిపెట్టినవాడు. అసలు ఈ లోకమే శ్రీకృష్ణుని ప్రేమైక సామ్రాజ్యం. మరో పశువులు పశువులే కాదురా, లోకమే పరవశించేది. నేను చెబుతున్నదేమీ హరికథా కాలక్షేపం కాదు, కృష్ణుడు కృష్ణ తత్వము అనే పాఠం. అంతకు ముందు ఏ అవతారంలోనూ చెప్పనటువంటి పాయింట్ ఒకటి ఉంది ఇందులో. నేనే దేవుణ్ణి, ఈ అవతారాన్ని దాల్చాను అని స్పష్టం చేసిన వ్యక్తి అతని జన్మ నుంచే ఒక అర్థం అవుతుంది. చెరసాలలో పుట్టగానే వసుదేవుడు ఏం చేశాడు? నన్ను తీసుకెళ్లి రేపల్లెలో యశోద ఇంటికి చేర్చమని బాల్యం నుంచే దుష్ట శిక్షణ శిష్ట రక్షణ ప్రారంభించాడు. అనన్యాశ్చింతయంతో మా ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం అన్నారు. అనగా నువ్వు కేవలం నన్నే నమ్ముకో, నీ రక్షణ భారాన్నంతా నేను నిర్వహిస్తాను అని.
ఇదేమిటి నా చేయి పట్టుకుని నాగేస్తున్నాడు వీడు? వదలరా.
వదులు.
ఏమైందన్న మాయరోగమా?
నేనెల్లకెల్లకెళ్తినమ్మ గోంగూరకి, మాయదారి మల్లిగాడు గోంగూరకి, చెయ్యి మీద ఏషాడే గోంగూరకి, పాకలోకి లాగాడే గోంగూరకి, రైకముడి ఇప్పాడే గోంగూరకి, మాయదారి మల్లిగాడు గోంగూరకి, నన్ను మాయ చేసి ముంచాడే గోంగూరకి. అబ్బా, సలసలాడిపోతుంది. హలో, నిన్న నాకు ఫోన్ చేసిన గాడిద ఎవర్రా?
తప్పండి, నేనే సార్.
ఎందుకు చేసావురా? ఎందుకు చేసావురా?
సార్ సార్ ఏమైంది సార్?
ఎందుకు చేసావురా? నేను నిన్న ఇస్త్రీ చేస్తుంటే వీడు ఫోన్ చేశాడ్రా. టెలిఫోన్ అనుకుని ఇస్త్రీ పెట్టి పెట్టుకున్నాను.
ఇటు సరే, మరి ఇటేమైంది సార్?
వీడు మళ్ళీ ఫోన్ చేశాడ్రా. చేసింది చాలక ఏడుపు ఒకటి, ఏడుపు ఒకటి. పోనీ వేధవలారా, పోనీ క్లాస్కి. వేధవన్నారు వేధవని.
Come on,
Everybody reaction can cure and burn you.
వాన వాన వెల్లువాయే పక్కింటోడి పెళ్ళంబాయే రేపే తద్దినం ఎల్లుండే భోజనం ఏదో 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 hi.
Something battle and chapter pure and beer something beer and bana bana bellu why some fucking tori pellam by yes
Yes.
हमें तो लूट
రే ఆపండ్రా, వీళ్ళే మా మ్యూజిక్ గ్రూప్.
హాయ్.
హాయ్. రోజు మేమందరం కలిసి మ్యూజిక్ ప్రాక్టీస్ చేస్తాం.
ఏ క్లాస్ మిస్ అయినా
మ్యూజిక్ క్లాస్ మాత్రం మిస్ అవ్వం.
వీడు అబ్దుల్లా.
హాయ్.
వీడు డ్రమ్స్ చాలా
బాగా వాయిస్తాడు. ఫుడ్ అన్నా మ్యూజిక్ అన్నా
వీడికి ప్రాణం.
వీడు శ్రీనివాస్.
వీడు పియానో బాగా
చాలా వాయిస్తాడు.
వీడు ప్రశాంత్.
హాయ్.
వీడు కవి
అని తను ఫీల్ అవుతుంటాడు.
ఏమీ అర్థం కాకుండా రాయటం వీడి స్పెషాలిటీ.
వీడు వేణు.
అన్ని ఇన్స్ట్రుమెంట్స్ తోనూ టచ్ ఉంది.
వీడికి మ్యూజిక్ అంటే ఎక్కువ ఇంట్రెస్ట్.
అమ్మాయిలంటేనే మా క్లాస్ లో
వీడు ప్రమోద్.
ఫస్ట్
వీడే.
వాడు మంచి సింగర్ కూడా.
వీడు మా కాలేజ్ ప్రిన్సిపల్ అని ఫీల్ అవుతుంటాడు.
Only peon. మా వాడు మెటల్ చాలా బాగా వాయిస్తాడు.
వీడు మా తమ్ముడు.
హలో.
వీడు ఇంకో తమ్ముడు.
హాయ్.
నాన్న, ఈ అమ్మాయి జానకి అని అమెరికా నుంచి వచ్చింది, మా క్లాస్మేట్.
నువ్వైనా చెప్పమ్మా కాస్త చదువుకోమని. ఎప్పుడు చూసినా గిటారు గిటారు అంటే ఏడుస్తాడు. ఏమన్నా అంటే కప్పులు తెచ్చాను చెప్పులు తెచ్చాను అంటూ. ఎందుకంటే అడుక్కోవడానికి కూడా పనికిరావు.
నాన్న, ఈ అమ్మాయి కూడా మంచి డాన్సరు, మ్యూజిషియన్ కూడా.
ఇంకే సర్వనాశనం.
మీ అమెరికాలో క్రికెట్ ఆడతారా?
అక్కడ బేస్బాల్, బాస్కెట్ బాల్ ఆడతారు.
మాకైతే సచిన్ ఉన్నాడు, మీకెవరున్నారు?
ఒరే, నేను కన్నది నేను, నీకు తిండి పెడుతుంది నేను. నన్ను తలుచుకోకుండా ఎప్పుడు చూసినా సచిన్ అంటే ఎవర్రా సచిను? ఎవరిని చూడు, సచిను, షారుఖ్ ఖాన్, చిరంజీవి, రంభ, ఈ మొహాలు మండ రామకృష్ణ లేదు.
అరే రే రే, ఏం సార్ నువ్వు ఎప్పుడు చూసినా లొల్లి చేస్తావేంది? అవు అమ్మగారు, అమెరికాలో ఆవులు పాలిస్తాయా?
అబ్బే లేదు, డైరెక్ట్ గా కాఫీలు టీలు ఇస్తాయి. వెధవాగులు మాని నీళ్లు పోసుకో, అదే లేరా నీ దృష్టిలో పాలు. లక్ష్మి, పాలవారు వచ్చారు.
అమ్మగారు, నాకు చిన్న డౌట్, మీ దేశంలో పెండతోని పిడికలు చేస్తారా?
పిడకలా?
అరే పిడికలంటే తెలియదు అమ్మ, మన ఆవులు బర్రెలు పెండ పెడతాయి కదా, గా పెండ తీసుకుపోయి గడ్ల పొలిపి గిట్లా గోడకేసి దనాదన్ కొడతాం కదా, పిడికలు అప్ప లెక్కలు ఉంటాయి.
పేడ? చిచి, మేము అసలు ముట్టుకోం.
మరి గట్లయితే ఆవుల పెండంతా ఏం చేస్తారు?
ఏం చెయ్యం, ఎత్తి అవతల పారేస్తాం.
అరే రే, మరి అమెరికాలో మొత్తం పెండంతా వేసేనా?
లేదురా, వాళ్ళ జుట్టు ఎర్రగా ఉంటుంది కదా, అది నల్లగా మారడానికి నెత్తి నెత్తి.
రే పాలు పోయరా.
అవ అమ్మగారు, ఎర్రగా చీర మంచిగా ఉన్నది, కొత్తదా?
ఏమండి చూసారా అమ్మాయి, అమెరికాలో చీరలు కట్టుకుంటారా?
అమెరికాలో ఉండే ఇండియన్స్, పాకిస్తానీస్ కట్టుకుంటారా ఆంటీ?
అంటే అమెరికాలో చీరలకి డిమాండ్ లేదనమాట. డిమాండ్ లేదంటే రేట్లు కూడా తక్కువే కదమ్మాయి.
అయితే అమ్మగారు, అమెరికాలకి వెళ్ళి 4 మంచి చీరలు తెప్పించుకోరి, గిసుంటి ఎర్రటి.
అయ్యో నా రాత, ఇక్కడ కొనేందుకే దిక్కులేదు, ఇంకా అమెరికా నుంచి కూడాను.
నువ్వు ఏ చీర కట్టినా ఒకేలా ఉంటావు, అందుకే కాస్ట్లీ చీరలు కొన్నావు.
అంటే ఏమిటి మీ ఉద్దేశం?
అదే నా ఉద్దేశం.
చెప్తాను ఆగండి మీ పని.
బంగారం లాంటి ఫెన్సింగ్ పీకేశావు.
ఏమైంది?
అరే నేను చెప్తా కదా, నేను చెప్తారా? వాళ్ళ గురించి నీకు తెలీదు, నువ్వురా.
సార్ పెళ్ళం పర్లేస్తుంటే సార్ కొట్టొద్దు సార్.
శ్రీశైలం గారు
ఇల్లు కాదు.
నాన్న ఆటో వచ్చింది.
గుండె ఆగిపోయింది కదరా. ఏమేవ్ ఆటో వచ్చింది.
అబ్బా వస్తున్నానండి.
తొందరగా తెవలు, ఇలా అయితే మనం వెళ్ళి పెళ్లికి కాదు పురిటికి.
నేను ఎప్పుడో వెళ్ళిపోయాను, మీ ఇదే లేటు. అటు తప్పుకోండి. మళ్ళీ ఆ షర్ట్ వేసేసుకున్నావా? నిన్నసలు చెప్పాను అయిపోద్దని. ఏయ్ ముయ్యరా. ఏయ్
అబ్బా ఓన్లేవే, ఏదో ఒకటి వేసుకున్నావా?
కొట్టేసారు అరిచావంటే. అన్ని అబ్బ బుద్ధులే, చెప్పిన మాట ఒక్కటి వినవు. మాసిని కొట్టేసుకుని పెళ్లికి ఏమిటి? పద ఆటోలో వేసుకుందాం, తగ్గడు తొందరగా. పద.
అబ్బా బ్యాగ్ ఎక్కడ పెడితే కాళ్ళు ఎక్కడ పెట్టినే?
నా నెత్తి మీద పెట్టరా.
అబ్బా
అరే హ్యాండిల్ వదిలిపెట్టమ్మా.
నా చీర రాలే.
హ్యాండిల్ వదులు. నిన్ను కదయ్యా, నువ్వు పట్టుకో వీడిని.
నాన్న నాన్న నాకు ఆటో నడపాలనుంది నాన్న.
ఆటో నడుపుకోవాలనుందా? అడుక్కు తినాలని లేదు, నోరు మూసు కూర్చో.
ఏయ్,
నా చీర
అమ్మా, బంగారు కండో కదూ, క్లచ్ వదిలమ్మా. అరే పోనీ మరి సార్, మీరు చెప్పండి సార్.
ఆపరా, ఆపన నిన్ను కదయ్యా, నా కొడుకుని. నువ్వు పోనీ.
భలే బేరం రా బాబు.
ఆపరా, ఆపమంటున్నా నిన్నే. ఆప. మళ్ళీ నువ్వెందుకు ఆపవయ్యా?
సార్ మీరే కదా సార్ ఆపమంది.
ఆపమని నిన్ను కదయ్యా. రే కూర్చో, నువ్వు పోనీ.
అబ్బా
కూర్చోండి.
రే ఆపరా, రే కూర్చో. సింపుల్ గా ఒకటి కనుకనే ఫ్యామిలీ ప్లానింగ్ చేయించుకుందాం అన్నాను, విన్నావా? కూతురో కూతురో కూతురు అన్నావు, ఆటో నింపేశావు.
జరగమంటుంటే.
ఆపయా, ఆపు ఆపు, నిన్నేనయ్యా ఆపు. అమ్మ నా బిందె. ఇలా కాదు కానీ దిగరా. నువ్వు దిగు దిగు. నువ్వు పెళ్లికి ఎందుకురా? నువ్వు పెళ్లికి రాకపోతే పెళ్లి ఏమైనా ఆగిపోతుందా? ఇంటికి వెళ్ళి చదువుతావు. సరిగ్గా చదువుకోకపోతే నాలా గుమాస్తా అయితే వస్తావు. వెళ్ళు వెళ్ళు.
నాన్న నువ్వే
అబ్బా జరగండి. ఒరే అన్నం వండు తినరా, పక్కింటి నుంచి పులుసు తెచ్చుకో. ఏం మొహమాట పడొద్దు, నిన్న మనం ఇచ్చాం.
చూసావా నా తెలివితేటలు? ఇప్పుడు హాయిగా దర్జాగా పడుకుని వెళ్ళొచ్చు. నాకున్న తెలివితేటలకు సరిగ్గా చదువుకుంటే ఏ కలెక్టర్నో ఇవ్వండి.
ఈ తెలివితేటలకు తక్కువేం లేదు, చేరుకుని పుట్టే దమ్ము మాత్రం ఉండదు.
చీరకి తెలివితేటలకి సంబంధం అయితే నీ చీర తగల.
ఎందుకు ఉండదు?
ఏ ఇప్పుడు చీర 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 చీర.
నా చీర ఎందుకు తగలడాలి? మీ ప్యాంటే తగడాలి, మీ షర్టే తగడాలి, మీ పనినే తగడాలి, అన్ని మేమే తగడాలి.
ఇగో పబ్లిక్ న్యూస్ ఏం చేసావంటే బింది బిందితో కొడతాను రాస్కెల్.
ఏమిటి కొట్టేది?
ఏంటే ఏంటే నన్ను కొడతావా బిందితో? నిన్ను ఇదేమిటో తెలుసా? శివ సైకిల్ చైన్ తోలు చేస్తా, తోలు చేస్తా.
తోళ్ళు వచ్చేస్తారా? ఇంట్లో కొంచెం గుండు పగులుతుంది.
ఏమిటే కొడతావా నన్ను?
ఇదేమిటే మొగుడిని కొట్టినట్టు కొట్టావు? చచ్చాడేమో. చర్చి బెల్స్ కూడా మోగుతున్నాయి. పారిపోదాం పదండి.
Good morning sir.
Good morning sir.
Come on, come on, good morning, good morning. <laughs> Inter college music competition notice వచ్చిందయ్యా. నెక్స్ట్ మంతే మీరందరూ పోయిన సంవత్సరం లాగే కాంపిటీషన్ లో పాల్గొనాలి. ఫస్ట్ ప్రైజ్ కొట్టుకురావాలి.
సారీ సార్, ఈసారి కాంపిటీషన్ లో నేను పార్టిసిపేట్ చేయలేను సార్.
నువ్వు లేకపోతే ఎలాగయ్యా? There is no music without Shruti.
కానీ ఈసారి చదువు మీద కాన్సన్ట్రేట్ చేద్దాం అనుకుంటున్నా సార్. మంచి మార్కులు రాకపోతే డిగ్రీలో సీట్ సంపాదించడం కష్టం కదా సార్.
అందుకని కాంపిటీషన్ మానేస్తావా? ఇది కాలేజీ ప్రిస్టేజ్ ఇష్యూ.
అలా అని చదువు నిర్లక్ష్యం చేయలేం కదా సార్.
సరే, ముందు మీరందరూ వెళ్ళి కాంపిటీషన్ లో పార్టిసిపేట్ చేయండి. అందరికీ 25 25 మార్క్స్ ఇస్తాను, ఓకేనా? Very good, very good. వెళ్ళండి, గో హెడ్, ప్రాక్టీస్ చేయండి. Move move.
ఛ, లాభం లేదురా. మన దగ్గర ఉన్న గిటార్లు ఏవి పనికిరావురా. మనం ప్రైజ్ గెలవాలంటే మనకు మంచి లేటెస్ట్ ఎలక్ట్రిక్ గిటార్ ఒకటి కావాలరా.
ఎలక్ట్రిక్ గిటారా? ఎంత అవుతుందిరా?
ఎస్, ఏం కావాలి?
ఎలక్ట్రిక్ గిటార్ కావాలి.
గిటారా? కమాన్. 50 రూపీస్.
50 రూపీసా?
పెద్దదైతే 75 రూపీస్. డజన్ కొంటే ఒకటి ఫ్రీ. ఏది కావాలి?
సార్ ఇది ఫ్లూట్ సార్.
రేయ్, గిటార్ బాక్స్ లో ఫ్లూట్స్ పెట్టిందవరా? ఇడియట్స్. అది గిటార్ అంటే.
సార్ అది వైలెన్ సార్.
అసలు మీకు మ్యూజిక్ తో బొత్తిగా టచ్ లేదు కదూ?
మీకెలా తెలుసు?
సార్, ఇంతకు ముందు మీకు పాత ఇనుప సామాన్లు అమ్మే షాప్ ఉండేది కదూ?
ఏ ఇన్ఫర్మేషన్ కూడా వచ్చిందా?
ఉందా లేదా?
అమ్మాయ్యా, అమ్మా!
మేడం డోంగ్రీ, విన్నావా?
సార్.
ఎస్.
ఇదెంత?
మృదంగమా? 4200.
4200 అంటే నా నెల జీతం. నువ్వు ఇలా సంగీతం సంగీతం చదువు చంకనాకించావనుకో, రేపు పొద్దున ఏ బస్ స్టాండ్ లోనో రైల్వే స్టేషన్ లోనో గిటార్ వాయించుకుంటూ అడుక్కు తినాల్సి వస్తుంది. బెత్తం వేసేవాడు కూడా కాళ్ళు చేతులు బాగున్నాయని చెప్పి పైసా కూడా వేయడు. ఫైనల్ గా నేను చెప్పొచ్చేది ఏమిటంటే, చదువు లేకపోతే అడుక్కు తినడానికి కూడా పనికిరావు. ఇంకోసారి ఎలక్ట్రిక్ గిటారు ఎలక్ట్రిక్ బల్బు అన్నామంటే తోలు చేస్తాను. వెళ్ళిపోసుకోమంటారా? మా నాన్న నన్ను గారం చేయబట్టే ఎందుకు పనికి రాకుండా గుమాస్తానయ్యాను. నువ్వేమిట్రా? ఎప్పటి మొదటి ప్రపంచ యుద్ధం, రెండో ప్రపంచ యుద్ధం కూడా వచ్చింది.
ఇప్పుడు ఎలా రా గిటార్ కొండం?
ఏమోరా, ఏం చేద్దాంరా?
రేయ్, ఎవరి జేబుల్లో ఎంతెంతున్నాయో తీసి ఇక్కడ పెట్టండి.
ఇదేదో బాగుందిరా. 50 రా.
200 రా.
150 రా.
రేయ్ 200 ఉందిరా, తీసుకో.
270.
మా దగ్గర 1000 రూపాయలున్నాయి.
అవి మీకు ఇచ్చి ఆ గిటార్ తీసుకెళ్తాం.
10వ తారీఖు జరిగే కాంపిటీషన్ లో
గెలిస్తే మాకు చాలా డబ్బులు వస్తాయి.
వాటితో మీ అప్పు తీరుస్తాం.
మీరు ఇంకేం మాట్లాడకండి,
డబ్బు తీసుకుని
గిటార్ ఇవ్వండి.
నేనేమన్నా మీ కంటికి పిచ్చోలా కనిపిస్తున్నానా?
ఇప్పుడు అవన్నీ ఎందుకు సార్?
ఓకే, ఓ పని చేయండి. మిగిలిన డబ్బు నెలకి 1000 రూపాయలు చొప్పున 3 ఇన్స్టాల్మెంట్స్ లో కట్టండి. ఏ ఇన్స్టాల్మెంట్ కట్టకపోయినా నా గిటార్ నేను వెనక్కి తెచ్చుకొని ఇంకొకరికి అమ్ముకుంటా. మీరు కట్టిన డబ్బు వాపసు ఇవ్వను. ఓకేనా?
వాడేసిన
గిటార్ ని మళ్ళీ
లాక్కొచ్చి
షాపులో పెట్టి
అమ్ముతా అట్ట.
ఇనప సామాన్లమ్మిన తెలివితేటలు.
7 kgs.